మీ పొరపాటు అది.
కాదు సార్, ఆహా, మనకి సైట్లోనే అలా వస్తుంది సార్. దాన్ని రెక్టిఫికేషన్ మనం రాసినాం సార్, హెడ్ ఆఫీస్ కూడా మనం రాసినాం.
సైట్లలో వస్తే రెక్టిఫై చేసుకోవాలి. మీ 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 టెక్నికల్ ప్రాబ్లమ్స్తో బెనిఫిషరీని ఇబ్బంది పెట్టొద్దు కదా.
లే లే లేదు సార్, అది కూడా అది కూడా మేడం వాళ్ళకి చెప్పినాం సార్. మేడం వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళినాం. మీకు మండే వరకు మొత్తం టోటల్గా ఎటువంటిది ఏం లేకుండా నేను చేసేసి మీకు క్లారిటీ సార్.
మీరు రివ్యూ చేశారండి ఈ మధ్యన?
చేస్తాం.
మీరు మీ హౌసింగ్ వాళ్ళు కూర్చొని రివ్యూ చేసుకున్నారా?
ఈ సిక్స్ లొకేషన్ రెగ్యులర్గా కూర్చుంటున్నాం సార్. ఈ సిక్స్వి ప్రాబ్లం వస్తున్నాయంటే లెటర్ పెట్టమంటే నేను లెటర్ కూడా
నేను లెటర్ కూడా సార్
ఆల్రెడీ వినండి ఒకసారి, వరంగల్కు మినిస్టర్ గారు వచ్చి రివ్యూ చేసిన రోజు మీరు ఉన్నారా?
నేను ఉన్నాను
ఆ రోజు మనం శాలపల్లి ఇష్యూ రేజ్ చేశాను.
సార్.
ఏమని, ఆరు వందల అడుగులకు మించి ఒక ఐదో ఆరో కట్టుకున్నారు, వాళ్ళకు కూడా మనం బిల్స్ ఇవ్వాలంటే మినిస్టర్ గారు ఏం చెప్పింది మీకు?
మనం అది మనం
ఆ పర్టికులర్ నలభై అడుగులు యాభై అడుగులు డిలీట్ చేసి ఆరు వందల కాడికి బిల్ చేయమన్నాడా?
బిల్ చేసినాం.
మరి చేసినప్పుడు ఇక్కడ ఎందుకు ఆగుతున్నది?
చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళకి హెడ్ ఆఫీస్ లెవెల్లో మొత్తం టోటల్గా మనం చేసిన తర్వాత కూడా ఇవన్నీ మొత్తం మనకి ఏది థర్టీ వన్ ఉంటే వాళ్ళకి లెటర్ కూడా రాసి పెట్టి హెడ్ ఆఫీస్ పంపించినాం సార్. కాన్సెంట్ మళ్ళీ ఒక్కొక్కసారి కాబట్టి ఒక్కొక్కసారి ఇంకోసారి ఏంటంటే కాన్సెంట్ లెటర్ పెట్టమని చెప్పేసి మేము కూడా అడుగుతున్నాం సార్. మొన్న కూడా ప్రత్యేకంగా ఒక సుకన్య మేడం అని ఉన్నారు.
మీకు నేను చెప్పేది వినండి దయచేసి, ఎంపీడీఓ గారు మీరిద్దరు కూడా, మీకు క్షేత్రస్థాయిలో ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ కనుక వస్తే అది కన్స్ట్రక్షన్లో కానీ పేమెంట్లో కానీ ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే నాకు చెప్పండి.
ఓకే సార్.
నేను మీ సీనియర్ ఆఫీసర్స్తో మాట్లాడతాను, అవసరమైతే మినిస్టర్తో మాట్లాడతాను. తొందరగా బెనిఫిషరీస్కు బిల్స్ వచ్చే ఏర్పాటు చేద్దాం. మీరు నేను లబ్ధిదారులకు ఏ మేరకు ఉపయోగపడతామో ఆ రోజు ఆ మేరకు ఉపయోగపడాలి. అనవసరమైన టెక్నికల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఇబ్బంది పెట్టవద్దు. అర్థమైందా? నా దగ్గర అలా పని చేయాలంతే.
ఓకే
మీరు నేను అందరం కలిసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాళ్ళు ఇల్లు కట్టుకునేటట్టుగా సహకరించాలి. ఎక్కడ ఒక్క రూపాయి కూడా అవినీతికి అక్రమాలకు అవకాశం ఇవ్వద్దు.
లేదు సార్,
ఎవరు కూడా డబ్బులు తీసుకోవద్దు, ఎవరు కూడా అడిగినా కూడా వాళ్ళ దగ్గరికి రానియొద్దు, ఎంటర్టైన్ చేయొద్దు. పైరవికారులకు ఇక్కడ అవకాశం లేదు.
లేదు.
అర్థమైందా? డైరెక్ట్ వచ్చిన అమౌంట్ బెనిఫిషరీకి పోవాలి. అమ్మ మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఎవరికి ఒక
ఇప్పుడు నాలుగు రోజులు అయితే వానలు పడతాయి కదా సార్.
కాక చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నేను
ఉష్ణాలు
నీకు ఇల్లు వచ్చింది
Location location problem sir.
Location
ఇప్పుడు లొకేషన్ వచ్చిన వాళ్ళకి పైసలు పడతలేవు కదా సార్.
పడతాయని చెప్తాడు కదా, ఇప్పుడు ముప్పై తారీఖు వరకు పడతాయని చెప్పిండు కదా.
ఇప్పుడు పడతాయి జయంత్,
సోమవారం వరకు పడతాయంట.
ముప్పై ముప్పై ఇండ్లకు ఈ సోమవారం లోపల పడతాయని చెప్పిండు కదా నేను.
సోమవారం
పడకపోతే మళ్ళీ అడిగి తీసుకుపోదు.
పడతాయి పడతాయి
వీక్లీ.
మూడు నెలలు అయితే నా ఫోటోలు తీసేయండి.
ఇప్పుడు ఇప్పుడు విషయం ఏంటంటే అమ్మా, ఇది ఏదో చిన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది.
నీకన్నా ముందు వాళ్ళకు రాలే, ఆగు ఆగు, తొందరపడితే పని అవుతుందా?
వినండి, శాలపల్లి గ్రామస్తులందరూ ఒక మాట ఓపికతో వినాలి. మనము పది పదిహేను ఏళ్ళల్లో శాలపల్లికి ఒక ఇల్లు రాలేదు.
నేను ఒకేసారి శాలపల్లి మారుమూల గ్రామము అందరికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఎనభై ఇల్లు ఇచ్చాను. డెబ్బై తొమ్మిది అంటే దాదాపు ఎనభై ఇల్లు, వేరేది కూడా ఇవ్వలేదు. మీకు అర్థం కావాలి మాట్లాడే వాళ్ళందరికీ, దమాక్ పని చేయాలి మీ అందరు కూడా. ఎనభై ఇల్లు మన చిన్న ఊరు ఇచ్చిండు అనే గౌరవం కూడా ఉండాలిగా. మరి ప్రతి ఒక్కరికి ఇచ్చిండు, లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చిండు మన ఎమ్మెల్యే గారు అనేది లేదు. ఉల్టా ఉన్నది లేని మాట్లాడుతున్నట్టే కలవదు. చేసినోడు కాడికే వస్తాడు, చేయని విధంగా కాడికే వస్తాడు. అర్థమైందా? ఇప్పుడు నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చింది తెలుసా? ప్రత్యేకంగా మీరు ఇచ్చిన మీరు నన్ను పిలవలేదు. నాకు తెలిసింది ఈడ సరిగా ప్రోగ్రెస్ జరగడం లేదు అని. ఎందుకు జరగడం లేదు ప్రోగ్రెస్ తెలుసుకున్నాను, స్వయంగా నేను వచ్చిన. నాతో పాటు హౌసింగ్ వాళ్ళు వచ్చారు, ఎంపీడీఓ గారు వచ్చారు, మన ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఇక్కడికి ఇక్కడే మాట్లాడి పరిష్కరించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చిన. నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఏదైతే సైట్ లొకేషన్ ప్రాబ్లం, ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రాబ్లం, నేను చెప్పిన ప్రాబ్లం ఉందో అవన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తున్నాము. ఇప్పుడు నాకు చెప్పింది అవన్నీ కూడా నేను అధికారులతో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి సార్ట్అవుట్ చేస్తాను. రెండవది, మీరు ఏం భయపడకుండా ఇంటి పనులు చేసుకోండి. మీకు బిల్లులు ఇప్పించే బాధ్యత నాది.
గోడలు కట్టమంటారు.
నేను నేను మళ్ళీ చెప్తున్నా, నేను నెలకొక్కసారి మీ ఊరికి వస్తాను. మీరు ఇల్లు కట్టుకునే వరకు మీ ఊరికి వస్తాను, వస్తాను. మీరు ఇల్లు కట్టు, ఎందుకంటే కట్టిన పేరన్న మిగిలాలి కదా నాకు, కట్టిన పేరన్న మిగిలాలి కదా. అరే పర్లేదు ఆయన ఎమ్మెల్యే నా ఊరికి రాకపోతే ఇల్లు కట్టించిన పేరు మిగిలాలి. నేను నెలకు ఒకసారి వస్తే అధికారులకు పదిహేను రోజులకు ఒకసారి పేరు పంపిస్తాను. పంపించి మీ ఇళ్ళన్నీ అయ్యేటట్టు నేను చూస్తా. దయచేసి మీరు ఎవరి మాటలు వినవద్దు, పట్టుకోవద్దు, ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వద్దు. కడియం శ్రీహరి ఎమ్మెల్యే ఉన్నప్పుడు అవినీతి జరగవద్దు. అర్థమైందా? ఎవడు మావాడు కాదు, మీ వాడు కాదు, ఎవడు అడిగినా కూడా నీ పేరు చెప్తా శ్రీహరి గారికి అని చెప్పు. అధికారులు అడిగినా వేరేవాడు అడిగినా ఎవడు అడిగినా మావాడు మీవాడు అనే తేడా లేకుండా అధికారులు అడిగినా కూడా మీరు నాకు చెప్పండి, నేను వాళ్ళ వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. మీరు ఇల్లు మాత్రం కట్టుకోండి, భయపడకండి. అందరికీ బిల్లులు వస్తాయి. ఇప్పుడు ఆరు వందల పైన కూడా మాడిఫై చేసి పంపించారు కదా, ఈ సైట్ లొకేషన్ కూడా మాడిఫై చేసి పంపించారు కదా.
పంపించినాం, చేసి పంపించినాం.
నాకు ఇప్పుడు అమ్మ
సిక్స్ మెంబర్స్కే సార్ ఈ ప్రాబ్లం.
సిక్స్ మెంబర్స్ అవి కూడా పంపించాం.
అమ్మ నేను వినండి, నాకు మీరు ఒకసారి రివ్యూ చేసుకోండి. మన మండలంలో శాలపల్లితో పాటు మన మండలంలో అన్ని గ్రామాలలో కూడా బేస్మెంట్ కట్టుకున్న వాళ్ళకి ఇమీడియట్గా బిల్లులు రావాలి. ఎందుకంటే వానాకాలం వెళ్ళిపోతే నేను వీళ్ళందరికీ డెడ్ లైన్, దసరా లోపల మీరు కొత్త ఇళ్ళకి పోవాలి. దసరా నాటికి మీరు అందరు కొత్త ఇళ్ళకి పోవాలి.
అదే అమ్మ ఇప్పుడు సార్ చెప్పిండు కదా, అట్లనే
వస్తుంది చెప్పినా కదా నేను, దసరా నాటికి మీరు కొత్త ఇళ్ళకి పోవాలి.
డబ్బులు ఆగాయి.
ఆ డబ్బులు ఆగాయి, ఇల్లు ఆగది. అవసరం అనుకుంటే అక్కడ ఇక్కడ అప్పో సప్పో చేసుకుని నడిపియాలి వ్యవహారాన్ని. కాకపోతే ఏంటంటే మీరు వాళ్ళు బేస్మెంట్ కట్టుకోగానే ఫోటో క్యాప్చర్ చేయడము, తర్వాత లెంటల్ లెవెల్కి రాగానే ఫోటో క్యాప్చర్ చేయడము, స్లాబ్ వేయగానే ఫోటో క్యాప్చర్ చేయడం. ఆ ఫోటో క్యాప్చర్ ఇప్పుడు సెక్రటరీకే ఇచ్చారు కదా, మీ సెక్రటరీ ఏడి బాబు?
సెక్రటరీ
నువ్వు ఎప్పటికప్పుడు క్యాప్చర్ చేసి పంపిస్తున్నావు కదా, అప్లోడ్ చేస్తున్నావు కదా.
వెంట వెంటనే చేస్తుంటారు. వెంట వెంటనే చేస్తారు.
ఈయన ఉంటాడు కదా, సార్ అయితే ఉంటారు కదా బాబు, నువ్వు కూడా సహకరించు వాళ్ళకి. ఏ ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఎంపీడీఓ దృష్టిలో పెట్టు. అమ్మ మీకు కూడా టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి. మనము అల్టిమేట్గా చేసిన పనికి మనకు పేరు రావాలి. ఎడగట్టావు నీ ఇల్లు? మరి నా చూపెట్టురా. దా, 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 దా. ఇగో ఇదే సంతోషము. ఇది నీ ఇల్లారా? మంచిగా కట్టేసినావుగా, ఓ పెద్ద కట్టినావు. ఆహా, మరి నీకు ఈ డబ్బులు ఈ డబ్బులు ఎట్లా సరిపోతాయి మరి నీకు? ఈ డబ్బులు ఎట్లా సరిపోతాయి? సరే ఎక్కువ కాదు. బేస్మెంట్ ఎత్తు కట్టావు బాగా మంచి ఆలోచన చేసావు, ఎందుకంటే రోడ్డు హైట్ ఉంది బట్టి కట్టావు.
మొత్తం టోటల్
ఇల్లు వచ్చింది ఏమన్నా?
లేదు సార్,
అదే ఇది
సిక్స్ హండ్రెడ్ ఏదో బాబా.
ఇప్పుడు ఇట్లాంటి ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయి? ఆరు ఉన్నాయా?
ఎనిమిది ఎనిమిది తొమ్మిది.
ఈ ఒక్క ఊళ్ళో.